నమస్తే శ్రీధర్ గారు.
నమస్తే అండి.
సో దగ్గరుండి ఫైనల్గా టీడీపీని గెలిపించారు మీరు. I mean కూటమిని గెలిపించారు, not TDP. మళ్ళీ టీడీపీ అంటే అదొక రాగా వెళ్తుంది. ఎనీవేస్ అంటే అందరి పాత్ర ఉంది అందులో. ఎస్పెషల్లీ ఏంటంటే అందరం కూడా ఆంధ్ర వెళ్ళి ప్రత్యేకంగా ఓట్లు వేసి వచ్చాం కాబట్టి అందరం కలిపి గెలిపించుకున్నదే. అండ్ ఫైనల్గా టీడీపీ I mean sorry కూటమి గెలిచిన తర్వాత ఇప్పుడు ఏపీ పరిస్థితి ఏంటంటారు? ఎందుకంటే మొన్నటి వరకు వైఎస్ఆర్సీపీలో రకరకాలుగా నిన్న ఈవినింగ్ జగన్ గారు ప్రెస్ మీట్ కూడా ఆల్రెడీ చూసినట్లయితే ఆయన ఇంతకాలం నేను చేసిందంతా ఏమైపోయింది, అక్క చెల్లెమ్మలందరూ ఏమైపోయారు, ఈ ప్రేమలు ఏమైపోయినాయి అని చెప్పేసి మాట్లాడి కొంచెం ఎమోషనల్ అయ్యారు ఆయన. బట్ చేసినవి కొన్ని మంచిగానే సక్సెస్ అయినాయి, స్కూల్స్ విషయంలో కానివ్వండి ఇలాంటివి. మిగతా వాటి గురించి నేను మాట్లాడను. And at the same time ఇప్పుడు గెలిచిన ఇది కూటమి కాబట్టి ఇక్కడ ముగ్గురు వ్యక్తులతో సంబంధం ఉంది. అండ్ ముందు ముందు అసలు ఎలా ఉండబోతుంది ఉండబోతుంది ఏపీ పరిస్థితి?
దీన్ని రెండు రకాలుగా తీసుకోవాలి శ్వేత గారు. ఒకటి వచ్చేటప్పటికి పీపుల్ యొక్క ఎమోషనల్ స్టైల్ ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యాక్చువల్లీ ఏపీ నుంచి చాలామంది మొన్న రెండోసారి జగన్ గెలిస్తే కనుక ఏపీ నుంచి హైదరాబాద్ ఇంకా ప్లేసెస్కి వేరే వెళ్ళిపోదాం అని చెప్పేసి అని థాట్లో చాలామంది ఉన్నారు. ఇది నిష్ఠూరమైనా కూడా హండ్రెడ్ పర్సెంట్ సత్యం. ఎందుకంటే యాక్చువల్లీ ఏపీలో శాంతి భద్రతలకు సంబంధించిన ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఏ మనిషి కూడా భావ వ్యక్తీకరణ చేయడానికి భయపడే పరిస్థితి. నోరు తెరిచి ఒక మాట మాట్లాడాలన్నా కానీ సో ప్రతి వ్యక్తి మీద తెలియకుండానే సీసీ కెమెరాల కన్నా భయంకరమైన నిఘా వాలంటీర్స్ రూపంలో ప్రతి ఇంటి చుట్టూ కూడా చెప్పాలంటే కనుక ఆ మనిషి ఏం ఆలోచిస్తున్నాడు, ఎవరితో కలుస్తున్నాడు, లేకపోతే కనుక అతని భావజాలం ఎలా ఉంది, అతను రేపు ఓటేస్తాడా లేదా, మనిషి మీద స్పైయింగ్ అనేది విపరీతంగా ఎక్కువైపోయింది మొన్నటిదాకా, విపరీతంగా.
అవునా సార్?
సో దీంతో ఏమైందంటే కనుక మనిషికి ప్రతి ఒక్కళ్ళకే ఆ వాలంటీర్ వ్యవస్థలో వచ్చేటప్పటికి ప్రతి ఒక్కళ్ళకే మా బతుకు మమ్మల్ని స్వేచ్ఛగా బతనీయకుండా మా మీద నిఘా పెట్టారని చెప్పేసి ఇది చాలా ఎక్కువగా ఉండింది.
ఓకే.
రెండోది, ఎక్కడైనా కానీ సోషల్ మీడియాలో ఏమన్నా ఏదన్నా రాసినా కానీ సంథింగ్ వెంటనే యాక్చువల్లీ ఒకప్పుడు వచ్చేటప్పుడు సిఐడి అనే పదాన్ని మనం ఎక్కడ యూజ్ చేస్తామంటే కనుక ఏదో పెద్ద పెద్ద క్రిమినల్ కేసులు లాంటి వాటిలో సిఐడి ఇన్వాల్వ్ అయింది అనుకుంటారు. సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే చాలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆటోమేటిక్గా సిఐడికి అర్ధరాత్రి వచ్చి తలుపులు తట్టడాలు, లాక్కెళ్ళిపోవటాలు జరిగిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి.
కొంతమంది సూసైడ్స్ కూడా చేసుకున్నారు.
సూసైడ్లు కూడా చేసుకున్నారు. సో వీటన్నిటితో పాటు అక్కడ స్థానికంగా ఉండే అల్లర్లు, వేధింపులు రకరకాలుగా. సో ఒక రకంగా శాంతి భద్రతల్లో అందుకని మీరు చూడండి, ఓట్లు వచ్చేటప్పటికే మీరు అన్నారు తను జగన్ ప్రెస్ మీట్ పెట్టేసి నేను అవి ఇచ్చాను ఇవి ఇచ్చాను ఏమైపోయినాయి అని చెప్పేసి అన్న చూసారా. మీరు ఇచ్చినవంతా కూడా యాక్చువల్లీ రెండు ఫ్యాక్ట్స్. మీరు ఇచ్చినవంతా కూడా ఎక్కడి నుంచి ఇచ్చున్నారు? ప్రజల దగ్గర నుంచి పన్నుల రూపంలో వచ్చిన డబ్బుల్ని ఇచ్చారు తప్పించి మీ జేబులో నుంచి తీసి ఇవ్వలేదు. ఫస్ట్ అది గుర్తుపెట్టుకోవాలి. సో ఒక నేనే ముఖ్యమంత్రి అనుకుంటే మనకు ఆదాయం అని ఎలా ఎక్కడి నుంచి ఏ సోర్సెస్ నుంచి వస్తుంది? డైరెక్ట్ ట్యాక్సెస్ వస్తుందా? ఇండైరెక్ట్ ట్యాక్సెస్ వస్తుందా? లేకపోతే గనక ఇంకా రకరకాల ఇప్పుడు కొన్ని వచ్చేటప్పటికి ఒక పరిశ్రమ పెట్టాలనుకోండి. సో, లైసెన్స్ ఫీజులు అని చెప్పేసని ఇలా కొన్ని కొన్ని ఉంటాయి. సో, ఇలాగ రకరకాల సోర్సెస్ ఆఫ్ ఇన్‌కమ్ అనేది ప్రభుత్వానికి వస్తూ ఉంటే, కేంద్ర ప్రభుత్వం నుంచి కొంత షేరు జీఎస్టీ రూపంలో గాని ఇలాగ ఇదంతా వస్తూ ఉంటే, ఈ వచ్చిన దాన్ని అభివృద్ధి మీద ఖర్చు పెట్టాలా? లేకపోతే సంక్షేమం మీద ఖర్చు పెట్టాలా? అని చెప్పేసని దాంట్లో మోస్ట్ ఆఫ్ the governments ప్రపంచవ్యాప్తంగా కూడా, ఇండియాలో మాత్రమే కాదు ప్రపంచవ్యాప్తంగా బ్యాలెన్స్ చేసుకుంటాయి. సో, అభివృద్ధి అంటే గనక ఏంటి? విద్య, వైద్యం, మౌలిక సదుపాయాలు, రోడ్లు, ఆహ్, ఎలక్ట్రిసిటీ ఇలాంటివంతా. సో, ఇవన్నీ కల్పించినప్పుడు మాత్రమే ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి. అట్ the same time సంక్షేమం ఎక్కడ ఉపయోగపడాలి? పూర్ పీపుల్ ఎవరైతే ఉంటారో, వయోవృద్ధులు అంటే ఈ సంపాదించుకోలేని వాళ్ళు వయోవృద్ధులు, అలాగే బాగా ఆహ్, ఆర్థికంగా తక్కువ స్థాయిలో ఉండేవాళ్ళు, వీళ్ళకి మాత్రమే సంక్షేమం అందాలి గానీ, సమాజంలో ఎవరెవరు ఓట్లు వేస్తారో వాళ్ళని గు గుర్తించేసి, అందరికీ కూడా ఇదిగో ఈ బిస్కెట్ తీసుకో, ఈ బిస్కెట్ తీసుకో అని చెప్పేసి వచ్చిన ఆదాయం మొత్తం అటే ఖర్చు పెడితే, రోడ్లంతా గుంటలు పడిపోయేసి, అన్ని రకాలుగా కూడా గందరగోళంగా పరిస్థితులు ఉంటే గనక, ఆ పరిస్థితుల్లో ఈరోజు అధికార మార్పిడి జరిగింది.
ఓకే. ఇంత జరిగిందా సార్ ఏపీలో?
Hundred percent.
Okay. అంటే ఏపీ మాది ప్రాపర్ అక్కడే అయినప్పటికీ కూడా, పేరెంట్స్ అక్కడే ఉన్నప్పటికీ కూడా ఇక్కడ సెటిల్ అయిపోయి ఉన్నాం కాబట్టి అక్కడ జరిగేవంతా కూడా ఇంత క్లియర్గా తెలీదు. ఎవరో ఇంకా మీలాంటి బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్స్ చెప్పినప్పుడు ఇలాంటివి అవునా ఇంత జరిగిందా అనిపిస్తుంది. బట్ ఇప్పుడు మరి కూటమి వచ్చిన తర్వాత పరిస్థితి ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు వాస్తవంగా ఆర్థికంగా వచ్చేటప్పటికి చాలా దారుణమైన అప్పుల పరిస్థితిలో ఉంది ఆంధ్రప్రదేశ్. గత ఐదేళ్ల కాలంలో వచ్చేటప్పటికి కనీసం పదిహేను ఇరవై సంవత్సరాల పాటు చేసినా కూడా తీరని అంత దారుణమైన అప్పుల పరిస్థితిలో ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే కనుక దురదృష్టవశాత్తు కూటమి అయినా కూడా ఎన్నికల్లో గెలవడం కోసం ఒకళ్ళు ఒకటి ఫాలో అయితే కనుక చచ్చినట్లు ఇంకొకళ్ళు అది ఫాలో అవ్వక తప్పదు. సో వీళ్ళు వెయ్యి రూపాయలు ఇస్తామంటే వీళ్ళు మూడు వేల రూపాయలు ఇవ్వాల్సిన పరిస్థితి, అనౌన్స్ చేయాల్సిన పరిస్థితి అలా వచ్చినప్పుడు ఇక్కడ కొత్త ప్రభుత్వం మీద ఉన్న ఛాలెంజెస్, వీళ్ళు ఇచ్చిన హామీలు సూపర్ సిక్స్ అని చెప్పేసి అనే వాటిని ఇవ్వ కల్పించడం కోసం వచ్చే డబ్బులు మొత్తాన్ని ఎంతో కొంత ఈటి ఖర్చు పెడుతూ ఉండాలి. రెండోది సిగ్నేచర్ ఆఫ్ చంద్రబాబు నాయుడు ఏంటంటే కనుక చంద్రబాబు నాయుడు ఎప్పుడు అభివృద్ధి చేస్తూ ఉంటాడు, అతనికి విజన్ ఉందని చెప్పేసి అని పీపుల్కి ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకోవాలంటే ఖచ్చితంగా అతను ఇన్వెస్ట్మెంట్స్ తీసుకురావాలి, అభివృద్ధి చేస్తూ ఉండాలి. సో ఇక్కడ ఏంటి, సో కొంత పర్సంటేజ్ ఆఫ్ the income వచ్చేటప్పటికి సంక్షేమానికి, కొంత పర్సంటేజ్ వచ్చేటప్పటికి రోడ్లు, బిల్డింగ్స్ ఇలాంటి వాటికి ఇలా ఖర్చు పెట్టుకునేటప్పుడు వాస్తవంగా వచ్చే ఆదాయం సరిపోదు కాబట్టి ఖచ్చితంగా విదేశాలు తిరగాలి, ఎంతోమంది పెట్టుబడిదారులని తీసుకురావాలి, తీసుకొచ్చేసి మీకు అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తామని చెప్పేసి వాళ్ళని ఆకర్షించి పెట్టుబడులు పెట్టేలాగా చేయాలి. సో దీంతో మాత్రమే రెవెన్యూ పెరుగుతుంది. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే, మీరే ఉన్నారు ఉదాహరణకి, మీరు ఒక పెద్ద కంపెనీ అనుకోండి. సో, ఏ సింగపూర్‌లోనో లేకపోతే ఎక్కడో ఉన్నారు. సో, మిమ్మల్ని వచ్చేసి మా ఆంధ్రప్రదేశ్‌లో పెట్టుబడి పెట్టండి. మీకు అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తూ ఉంటాము. మీకు ల్యాండ్ ఇస్తాము, లేకపోతే ఎలక్ట్రిసిటీ ఇస్తాము, ఫ్రీ ఎలక్ట్రిసిటీ అని చెప్పేసి అన్నారనుకోండి. మీకు చంద్రబాబు నాయుడు ఇంకొక పదేళ్ళు ఉంటాడంటే గనక మీకు నమ్మకం ఉండిద్ది. కానీ రేపొచ్చే ప్రభుత్వం వచ్చేటప్పటికి మిమ్మల్ని తరిమి కొట్టిద్ది అని చెప్పేసంటే గనక మీరు ఇన్‌సెక్యూర్డ్ ఫీల్ అవుతారు.
హండ్రెడ్ పర్సెంట్.
సో, మీరెలా వస్తారు? ఇప్పుడు మనం గతంలో చూస్తే గనక ల గత ఐదు సంవత్సరాల్లో అమర్రాజా బ్యాటరీస్ అనే గా ఇది అక్కడ ఉండలేని పరిస్థితిలో వచ్చిన ఈ కావచ్చు, కియాకి సంబంధించిన వేధింపులు కావచ్చు, ఇ ఇయన్నీ చూస్తే ఏం జరిగింది?
యాక్చువల్గా అమర్ రాజా బ్యాటరీస్ విషయంలో వాళ్ళు గల్లా అంటే యాక్చువల్గా ఎప్పటి నుంచో అది చాలా ఫేమస్ కదా. కాకపోతే ఏంటంటే చాలా ఇన్సెక్యూర్డ్ ఫీల్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. అండ్ కియా, మీరు చెప్పినట్లుగా కియా విషయంలో మటుకు చాలా గట్- గట్టిగానే గొడవలు జరిగాయి ఆ టైంలో.
అవును. సో, ఎవరన్నా పెట్టుబడులు రావాలంటే గనక భయపడే పరిస్థితి. ఇవన్నీ కూడా ఛాలెంజెస్. యాక్చువల్‌గా ఈరోజు చంద్రబాబు వచ్చారు, పవన్ వచ్చారు అని చెప్పేసని సంతోషపడటం అనేది ఒక మూమెంటం కొంతవరకే ఉంటుంది గానీ, రేపు కత్తి మీద సాములాగా ఉంటుంది.
ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ చాలా ఛాలెంజింగు. ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే గనక అభివృద్ధి అనేది రాత్రికి రాత్రికి రాదు. At the same time Amaravati అనేది ఒక స్టేజీకి వచ్చిన తర్వాత, దాన్ని నాశనం చేసిన తర్వాత మళ్ళా రాజధాని అంటే చంద్రబాబు ఇప్పటిదాకా ఏర్పాటు చేయలేదని చెప్పేసి అపరాధం రాకుండా ఉండాలంటే రాజధాని మీద కూడా దృ- దృష్టి పెట్టాలి.
హండ్రెడ్ పర్సెంట్ పర్మనెంట్గా ఒక రాజధాని అనేది ఇంతకు ముందు పెట్టింది ఏంటంటే టెంపరీగా అని చెప్పేసి పెట్టారు. సో బోల్డంత డబ్బులు కూడా ఖర్చు పెట్టారని చెప్పి జనాల్లో ఆ కొంచెం అసంతృప్తి ఉంది ఆ విషయంలో. సో ఇప్పుడు మీరు అనేది ఏంటంటే కంప్లీట్గా దాని మీద మొదట ఫోకస్ పెడితే చాలా బాగుంటుంది అంటున్నారు.
రాజధాని, సంక్షేమం, అభివృద్ధి, పెట్టుబడులు వీటితో పాటు ఆహ్, కేంద్రంలో కన్వీనర్ పోస్ట్ అనేది చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అంటే కేంద్ర రాజకీయాల్లో ఎంతో కొంత ఇన్వాల్వ్ కావాల్సి వచ్చింది. ఇప్పుడు ఏమవుతుంది, వీటన్నిటి మీద ఫోకస్ చేయాలంటే గనక అతనుకున్న ఏజ్ ఫ్యాక్టర్‌లో ఇప్పుడు పవన్ కళ్యాణ్ అందుబాటులో ఉన్న ఎవరున్నా కూడా ఈ బ్యాలెన్సింగ్ అనేది ఇన్ని యాక్టివిటీస్ మీద బ్యాలెన్సింగ్ చేయాలంటే గనక ఖచ్చితంగా కత్తి మీద సామే. సో హండ్రెడ్ పర్సెంట్ ప్రజలు వచ్చేటప్పటికి సరే ఐదేళ్లు నష్టం జరిగిపోయింది కాబట్టి ఖచ్చితంగా కొంత టైం ఇవ్వాలి అని చెప్పేసనే దీంతో ఈ ఐదేళ్లతో పాటు ఇంకొక ఐదేళ్ల పాటు ఇదే కూటమికి రేపు చంద్రబాబు నాయుడు, లోకేష్ ప్లస్ ఆహ్, పవన్ కళ్యాణ్ వీళ్ళకే ఇంకొక ఫైవ్ ఫైవ్ ఇయర్స్ టర్మ్ ఇవ్వగలిగితే మాత్రమే ఇది ఎంతో కొంత గాడిన పడుతుంది.
సో ఏది కూడా అనుకున్నంత ఈజీగా అయితే జరగదు.
ఐదేళ్లలో మీకు జరగదండి. ఐదేళ్లలో అసలు మీకు జరిగే అవకాశం లేదు. అలా జరగకుండా జరగలేని విధంగా నాశనం అయిపోయింది.
ఎందుకంటే బాబు గారికి ఉన్న ఇంటెలిజెంట్ బ్రెయిన్తో ఏదైనా కానీ ఆయన చేయగలరు కదా. సో ఈ ఐదేళ్లలో ఏదైనా జరగచ్చేమో అని ఒక హోప్తో ఉన్నారు ఆంధ్ర ప్రజలు.
అంటే ప్రోగ్రెషన్ ఉంటుంది. ఆ ప్రోగ్రెషన్ అనేది కంప్లీట్‌గా మీనింగ్‌ఫుల్ సో ఎండింగ్ రావాలంటే గనక ఐదేళ్లు సరిపోదు. ఖచ్చితంగా మినిమమ్ టెన్ ఇయర్స్ పడుతుంది. హైదరాబాద్‌ని ఎన్నో ఏళ్ల పాటు మనం డెవలప్ చేసుకుంటా వస్తేనే కదా ఈ ప- ఈ పరిస్థితి వచ్చింది.
అండ్ సార్ ఇంకొక చిన్న విషయం ఇక్కడ. చాలా మంది కూడా ఇప్పుడు కూటమిలో మెయిన్ ఆహ్, పవన్ కళ్యాణ్ గారు ఉండడం వల్లే చాలా వరకు సీట్స్ వచ్చాయి అని చెప్పేసి మాట్లాడుకున్నారు. దాని గురించి ఏమంటారు?
ఖచ్చితంగా ఒకటండి. యాక్చువల్లీ పవన్ కళ్యాణ్‌ను సెపరేట్‌గా పోటీ చేసుంటే గనక ఓట్లు చీలిపోయాయి.
హ్మ్.
వైసీపీకి చాలా లాభం చేకూరుండేదది.
హ్మ్.
రెండోది టీడీపీకి బెనిఫిటా? వైసీపీకి బెనిఫిటా? అని చెప్పేసని చాలామంది లెక్కలేసుకుంటా ఈ ఇద్దరు కలవటం వలన ఎవరికి వాళ్ళని సెపరేట్ చేసే పరిస్థితిలో ఉన్నారు.
హ్మ్. హ్మ్.
యాక్చువల్ రా రాష్ట్ర ప్రయోజనాలు కరెక్ట్‌గా ఉండాలంటే గనక పవన్ కళ్యాణ్ దిగి రావటం అనేది చాలా గొప్ప విషయం.
హ్మ్. హ్మ్.
అలాగే తనని చంద్రబాబు కలుపుకోవడం కూడా గొప్ప విషయం. వాళ్ళిద్దరి మధ్య మీరు చూడండి బాడీ లాంగ్వేజ్ గానీ, అండర్‌స్టాండింగ్ గానీ, వాళ్ళిద్దరూ కూడా ఒకళ్ళొకళ్ళు గౌరవించుకునే విధానం గానీ, సో హండ్రెడ్ పర్సెంట్ ఒక ప్రాపర్ లీడర్స్ అంటే అలా ఉండాలి.
హ్మ్. హ్మ్. Yes.
So they are working towards the development of A P తప్పించి, మా పార్టీ గొప్పదే మేమే చేయాలి అని చెప్పేసి తపనలో వాళ్ళు లేరు.
హ్మ్. యెస్.
సో అందువలన పవన్ కళ్యాణ్ వలన టీడీపీ గెలిచిందా? లేకపోతే గనక ఈ పరిస్థితి వచ్చిందా? ఇయన్నీ అసలు అన్నెసెసరీ థింగ్స్.
హ్మ్.
జస్టు మనకు ఆంధ్రప్రదేశ్ డెవలప్ కావడం మాత్రమే ఫస్ట్ ముఖ్యం.
యెస్.
సో దానికోసం టువర్డ్స్ ఆ గోల్ అన్ని పార్టీలు కలిసి పనిచేసుకుంటూ వెళ్ళిపోతే గనక, ఎక్కడ మనస్పర్ధలు లేకుండా అందరూ బ్యాలెన్సింగ్ వెళ్ళిపోతే గనక డెవలప్‌మెంట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
రేపు ఫర్దర్‌గా వచ్చేటప్పటికి ఏదన్నా చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా గానీ వాళ్ళే అడ్జస్ట్ చేసుకోగలుగుతారు.
ఓకే. అంటే మీరెలా చెప్తున్నారు? వాళ్ళు ఇప్పుడు ప్రెజెంట్ వాళ్ళ బాండింగ్‌ని చూసి మీరు చెప్తున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ బాండింగ్ కరెక్ట్‌గా ఉంది.
హ్మ్.
ముఖ్యంగా చెప్పాలంటే చాలా మెచ్యూర్డ్ థాట్ ప్రాసెస్ ఉండేవాళ్ళు.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు గతంలో చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ వాళ్ళతోనే ఏదో సంథింగ్ పరిస్థితులను బట్టేసి ఆహ్, పొత్తులు పెట్టుకోవడం జరిగింది. బీజేపీతో కానీ, కాంగ్రెస్‌తో కానీ ఇలాగా.
హ్మ్. హ్మ్.
ఆ పొత్తులన్నీ పూర్తిగా రాజకీయపరమైనయి అయితే, ఇక్కడ యాక్చువల్లీ మనం అర్థం చేసుకోవాల్సింది చంద్రబాబు నాయుడు, అలాగే పవన్ కళ్యాణ్ వీళ్ళిద్దరికి మధ్య ఉండే అండర్‌స్టాండింగ్ అనేది కేవలం రాజకీయపరమైనది కూడా కాదు.
హ్మ్.
ఇద్దరికి కూడా సమాజానికి సంథింగ్ చేయాలని తపన ఉంది.
ఓకే.
సో, ఆ థాట్ ప్రాసెస్ ఉన్న ఇద్దరు లీడర్స్ ఆంధ్రప్రదేశ్‌కి ఉండటం చాలా గొప్ప విషయం.
హ్మ్. Nice sir. అంటే చాలా మందికి చిన్న చిన్న డౌట్స్ ఉన్నాయి. సో, ఇప్పుడు మీ మాటలతో ఆ డౌట్స్ కూడా చాలా వరకు క్లియర్ అయినాయి అని అనుకుంటున్నాను. Anyways thank you sir.
Welcome అండి.